హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Instagram అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి, కొత్త Instagram అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలో తెలుసుకుందాం మనము. చాలా సింపుల్ అసలు. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి friends. So let's get into the video friends. First ఇప్పుడు మనం మన మొబైల్ ఫోన్లో Instagram యాప్ ఓపెన్ చేసుకుందాము, ఇన్స్టాల్ చేసుకుందాం. ఫస్ట్ ఆండ్రాయిడ్ ఫోన్ అయితే ఆండ్రాయిడ్ ఫోన్, ఐఫోన్ అయితే ఐఫోన్లో ఇన్స్టాల్ చేసుకుందాము అండ్ డైరెక్ట్ ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు ఓపెన్ చేసుకోగానే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. మీకు లాగిన్ డీటెయిల్స్ అడుగుతుంది. సో కొద్దిగా ఇది లాగిన్ డీటెయిల్స్ అండ్ కొద్దిగా కిందికి వస్తే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ క్రియేట్ అకౌంట్ అని ఆప్షన్ ఉంటుంది. అది క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అది క్లిక్ చేయగానే మీకు మీ పేరు అడుగుతుంది. ఫస్ట్ ఇక్కడ మీరు మీ పేరు ఇచ్చేసేయండి అండ్ నెక్స్ట్ అనేసేయండి. సో తర్వాత మీకు క్రియేట్ పాస్వర్డ్ అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ ఇచ్చేసుకోవచ్చు. పాస్వర్డ్ ఇవ్వగానే మీకు మీ ఇన్ఫర్మేషన్, లాగిన్ ఇన్ఫర్మేషన్ సేవ్ చేయమంటుంది. సేవ్ చేయగానే మీకు మీ బర్త్డే డీటెయిల్స్ అడుగుతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ అది ఎంటర్ చేసుకోండి ఫ్రెండ్స్. సో జనరల్గా ఆండ్రాయిడ్ అయితే కీబోర్డ్ వచ్చేస్తుంది, కానీ ఇది ఐఫోన్ కాబట్టి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు సెట్ చేసేసుకోండి. ఒక్కసారి డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేశాక నెక్స్ట్ అనేసేయండి. నెక్స్ట్ అనగానే మీకు నెక్స్ట్ పేజ్కు వెళ్ళిపోతుంది. ఇక్కడ మీకు ఒక యూజర్ నేమ్ ఇస్తుంది ఫ్రెండ్స్, Instagram ఏ. సో బై డిఫాల్ట్గా ఇచ్చేస్తుంది. అది మీకు ఓకే అనుకుంటే నెక్స్ట్ అనొచ్చు, లేదంటే మీరు నచ్చకపోతే కొత్త మీ పేరు ఒకటి యాడ్ చేసుకోవచ్చు, ఒక యూజర్ నేమ్. సో ఇక్కడైతే నేను ఇదే ఉంచుతున్నాను. సో బై డిఫాల్ట్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ అనేసాను. అండ్ ఇక్కడ మీకు నెక్స్ట్ పేజ్లో మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మీరు మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే మీరు నెక్స్ట్ అనగానే మీకు ఒక కన్ఫర్మేషన్ కోడ్ అడుగుతుంది, మీకు ఒక ఓటీపీ అడుగుతుంది. చూసారు కదా. సో నాకు ఇప్పుడు ఓటీపీ రా వస్తుంది. ఇప్పుడు ఓటీపీ వచ్చాక మీరు దీంట్లో ఎంటర్ చేసేయండి. అండ్ నా ఓటీపీ వచ్చేసింది, కన్ఫర్మేషన్ కోడ్. ఇప్పుడు నేను ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి నెక్స్ట్ అనేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అనగానే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తుంది. I agree అనే బటన్ క్లిక్ చేసుకోండి. అండ్ తర్వాత మీ Instagram అకౌంట్ ఆల్మోస్ట్ ఓపెన్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మీకు యాడ్ ప్రొఫైల్ పిక్చర్ అని అడుగుతుంది. ఇక్కడ మీరు మీ ప్రొఫైల్ పిక్చర్ ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రొఫైల్ పిక్చర్ ఒకటి యాడ్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు నా మొబైల్ ఫోన్లో ఒక వాల్పేపర్ ఉంది, అది నేను యాడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు డన్ అని కొట్టేసేయండి, అయిపోతుంది. అండ్ మీ ప్రొఫైల్ పిక్చర్ కూడా మీకు ఇక్కడ అటాచ్ అయిపోయింది మీ Instagram అకౌంట్కి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూద్దాం ఏమొస్తుందో. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీ కాంటాక్ట్ని సింక్ చేయమని అడుగుతుంది. సో మీరు కంటిన్యూ చేయండి, ఎందుకంటే కాంటాక్ట్ సింక్ అయితేనే కదా మీకు ఫాలోవర్స్ అనేది పెరుగుతారు. అండ్ తర్వాత మీకు కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, అవన్నీ మీరు స్కిప్ చేసుకోండి. మీరు తర్వాత కూడా మీరు దీని పర్మిషన్స్ని మీరు తర్వాత కూడా ఆన్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే ఇప్పుడు అన్ని స్కిప్ చేస్తున్నాను పర్మిషన్స్. ఇప్పుడు మీకు మీ కాంటాక్ట్ లిస్ట్ మొత్తం వస్తుంది. మీ కాంటాక్ట్లో ఉన్నవారు ఎవరెవరైతే Instagram వాడుతున్నారో సో వాళ్ళని మీరు కొంతమందిని ఫాలో చేసుకోండి, ఎందుకంటే వాళ్ళు కూడా మీకు తర్వాత ఫాలో బ్యాక్ చేస్తారు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ అనేద్దాం.
సో నెక్స్ట్ అనగానే మీకు ఇంకో నోటిఫికేషన్ టర్న్ ఆన్ అడుగుతుంది, టర్న్ ఆన్ చేసుకోండి, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు మీ అకౌంట్ ఆల్మోస్ట్ ఓపెన్ అయినట్టే, ఆల్మోస్ట్ కాదు ఫ్రెండ్స్, మీ అకౌంట్ ఓపెన్ అయిపోయింది. సో ఇదే మీ Instagram అకౌంట్. కొన్ని రీల్స్ చూపిస్తున్నాయి దీంట్లో, ఎందుకంటే మీరు మీ కాంటాక్ట్ లిస్ట్ నుంచి కొంతమందిని మీరు ఫాలో చేశారు కాబట్టి. చూడండి ఇక్కడ అన్ని జీరో ఫాలోవర్స్ జీరో రీల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడే అకౌంట్ ఓపెన్ అయింది కాబట్టి. సో ఒకవేళ మీరు దీంట్లో మీ రీల్ ఏదైనా వీడియో యాడ్ చేయాలనుకుంటే ఫ్రెండ్స్ చాలా సింపుల్. ఇక్కడ మీరు కింద మీకు ఒక ప్లస్ ఐకాన్ ఉంటుంది, ఆ ఐకాన్ క్లిక్ చేసి మీ ఫోటో కానీ మీ వీడియో కానీ మీరు దీంట్లో మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఇంత సింపుల్గా ఉంటుంది Instagram అకౌంట్ ఓపెన్ చేయాలంటే. సో ఇంకెందుకు లేట్ ఫ్రెండ్స్, సో మీ Instagram అకౌంట్ని ఓపెన్ చేసుకోండి అండ్ మీ టాలెంట్ని చూపించుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు thank you, bye bye.